సారం గిఫ్ట్ అండ్ గ్రీనరీ చలు క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సందర్భంగా మీకు కావాల్సిన అన్ని రకముల గిఫ్ట్ ఐటమ్స్ లభించును. మా వద్ద మీ ఇంటి అలంకరణకు సంబంధించిన గ్రీనరీ ఐటమ్స్ తో పాటు అన్ని రకాల శుభకార్యములకు కావాల్సిన గిఫ్ట్ ఐటమ్స్ అతి తక్కువ ధరలకే లభించును. కావాల్సిన వారు సంప్రదించండి. ఎంజిఆర్ గిఫ్ట్ అండ్ గ్రీనరీ, ఈశ్వర్య కాంప్లెక్స్, వెంకటగిరి. ఈ రోజు 31 న నియమ నిబంధనలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది పోలీస్ శాఖ తరఫున థర్టీ ఫస్ట్ అనగానే అందరూ కూడా చాలామంది దాదాపుగా సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ పీపుల్ చాలా ఆనందోత్సాహాల మధ్య వారు మద్యం సేవించడం అనేది ఆన్వాయితీగా ఉంది సో వాళ్ళందరూ మద్యం సేవించి ఎవరైనా సరే వాహనాలు గనక మద్యం సేవించిన తర్వాత వాహనాలు నడుపుతూ వీధుల్లో కనుక వచ్చినట్టయితే ఖచ్చితంగా వాటి మీద ప్రత్యేకమైనటువంటి చర్య తీసుకోవడం జరుగుతుంది వా ఎందుకంటే ఈ మధ్యను సేవించినటువంటి వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే ఆ సమయంలో సరైనటువంటి కంట్రోలింగ్ లేకపోవడంతో ఎదురుగా బయట ఎవరికే ఉన్నటువంటి నడుచుకుంటూ వెళ్తున్నటువంటి వాళ్ళకు కానీ లేదా ఎదురు వచ్చేటువంటి వాహనాలకు కానీ వాళ్ళు ఇచ్చే అవకాశం ఉంది అందువల్ల వీరి కుటుంబమే కాకుండా ఆ రకంగా బయట మామూలుగా సంతోషంగా బయటకు వచ్చినటువంటి నాటు నరక వచ్చినటువంటి వాళ్ళకు కూడా యాక్సిడెంట్స్ సంభవించి చాలామంది పెటెస్ట్రియన్స్ కూడా కాడు చేతులు కాళ్ళు చేతులు విరగటము లేకపోతే కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కోల్పోవటం అనేది మనం గతంలో కొన్ని సంవత్సరాల కాలంగా ఎంతోమంది ఈ థర్టీ ఫస్ట్ నైట్ని వాళ్ళ ఇళ్లలో విషాదం అనేది జరుపుతూ ఉంది కాబట్టి ఈ సంతోషకరమైన ఉంది వాళ్ళ ఇళ్లలో కానీ చుట్టుపక్కల కానీ అందరూ సంతోషంగా ఉండాలి తప్ప సంతోషం విషాదం కాకూడదనే ఉద్దేశంతో ప్రత్యేకంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి అందరు ఎస్ఐలతో మేము వెంకటగిరిలో ప్రత్యేకంగా టికెట్లు అనేది ఏర్పాటు చేయడం జరిగింది అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది వెహికల్ చెకింగ్ కూడా ముమ్మరంగా తెల్లవారులు కూడా వెహికల్ చెకింగ్ కూడా మేము కండక్ట్ చేయడం జరిగింది కాబట్టి ప్రత్యేకంగా మద్యం సేవించి ఎవరైనా వాహనాలు నడుపుతూ దొరికినట్టయితే వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ వెహికల్ని కూడా సీజ్ చేయడం జరుగుతుంది అలాగే అలాంటి వారి మీద క్రిమినల్ కేసులు నమోదు చేసి వాళ్ళ లైసెన్స్ను కూడా రద్దుపరిచే అటువంటి చర్యలు కూడా తీసుకోబోతా ఉన్నాము కాబట్టి తస్మాత్ జాగ్రత్త అలాంటి వాళ్ళందరూ కూడా వెహికల్స్ అనేది మద్యం సేవించి వాహనాలు నడపకూడదు అలాగే మైనర్ మెయిన్ మైనర్లు ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మైనర్లకి తల్లిదండ్రులు వాహనాలు ఇవ్వవద్దు ఒకవేళ అలా ఇచ్చి మైనర్లు కనుక పట్టుబడితే వారు మైనర్లతో పాటుగా అలాంటి వారి మైనర్లకు సంబంధించినటువంటి ఎవరికైతే ఎవరైతే బండ్లు ఇచ్చి ఉన్నారో అలాంటి పేరెంట్స్కి కానీ బంధువులకు కానీ ఎవరైనా ఫ్రెండ్స్ కానీ ఇచ్చుంటే వాళ్ళ మీద కూడా క్రిమినల్ కేసులు కట్టేసి వాళ్ళని కూడా జైలు పంపడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి అలాగే అలాంటి వారి పట్ల కూడా ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం జరిగింది మూడోది సైలెన్సర్లు పీకేసి వెహికల్స్ని పెద్ద హార్నన్లతో ఒక రథనతోని వీధుల్లో తిరగడం అనేది మనం చూస్తూ ఉంటాము ఎంజాయ్ చేయవచ్చు కానీ ఇలాగ చేయడం అనేది మిగతా వారికి అసౌకర్యం కలిగినట్టుగా ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా ఇలాంటి వారి పట్ల మేము కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి ఏమాత్రం కూడా పోలీస్ శాఖ వెనకాడబోదు కాబట్టి ఖచ్చితంగా వాటి మీద నిఘా ఉంటుంది తెల్లవారులు వెహికల్ చెకింగ్ చేస్తాము ఇలాంటి వాటి అందరినీ కూడా మేము వెహికల్స్ సీజ్ చేయడం జరుగుతుంది కాబట్టి మైనర్లు ముఖ్యంగా మైనర్ల పట్ల ఎవరైనా సరే మైనర్లకి వాహనాలు ఇచ్చినట్టయితే తల్లిదండ్రులు కూడా ప్రాసిక్యూట్ చేపడతారు కాబట్టి చాలామంది మైనర్లు పేరెంట్స్ ఏమంటారంటే ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తారనేటువంటి మాటలు చూస్తా ఉన్నాము అలాగే ఇప్పుడు చూసే వాటిల్లో మహిళలు కూడా మహిళలు కూడా చాలా మంది వెహికల్స్ అనేది రాదు వాళ్ళ దగ్గర లైసెన్స్ ఉండదు ఏది లేకుండా మహిళలు కూడా బైక్ నడుపుతాం నేను ఇక్కడ వెంకటగిరిలో చూసి కాబట్టి ఈరోజు వెహికల్ చెకింగ్ చేసేటువంటి వాటిల్లో మా మహిళల పట్ల కూడా వాళ్ళని కూడా చెకింగ్ చేయబడుతుంది ఖచ్చితంగా వాళ్ళ దగ్గర లైసెన్స్ లేకుండా వాహనాలు నడినట్టయితే మహిళలను కూడా ఖచ్చితంగా ప్రాసిక్యూట్ చేస్తాం వాళ్ళు పక్కకే డ్రైవ్ చేయడం కూడా రావట్లేదు వాళ్ళు వెనక ఆరు కొట్టిన కూడా వెహికల్ని పక్కకు తీసుకెళ్ళడానికి కూడా వాళ్ళకి అవకాశం రావట్లేదు అంటే డ్రైవింగ్ రావట్లేదు మెయిన్ మహిళల్లో చాలా మందిని చూశాను నేను కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా ఇలాంటి వాటి వాహనదారుల మీద ప్రత్యేకమైనటువంటి నిఘాను ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి అందరూ ఆనందోత్సవాల మధ్య నూతన సంవత్సరాన్ని ని సంక్రాంతిని ఎంజాయ్ చేయాలి తప్ప ఆ ఎంజాయ్మెంట్ ఇతరులకి పట్ల శాపం కాకూడదని చెప్పేసి ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున కోరుతూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ